నిన్ను ఏ దేవుడు ఎడవాపెరా.
నువ్వు ఎంత చక్కదానివే,
ఇద్దరు ఉండేది కలిగేది మేడల్లో ఒక్కరిని ఉండమంటివా? ఒంటరిగా బతకనైతే నేను ఒక్కరిని ఉండనైతే ఓ భామరో, ఎంత చక్కటి దానివే నిన్ను ఏ దేవుడు ఎడవాపెరా.
నేను ఒక్కరిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి. బావరా, నువ్వు ఎంత చక్కదానివే, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా?
ఇద్దరు చూసేది గాలి అద్దంలో ఒక్కరిని చూడమంటివా? నేను ఒక్కరిని చూడనైతే నేను ఒంటరిగా బతకనైతే ఓ భామరో, నువ్వు ఎంత చక్కటి దానివే నిన్ను ఏ దేవుడు ఎడవాపెరా.
నేను ఒక్కరిని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి. బావరా, నువ్వు ఎంత చక్కదానివే, నన్ను ఏ దేవుడు ఎడవాపెనా?
ఇద్దరు పేడి కాపుల చేతరి ఒక్కరిని కప్పమంటివా? నేను ఒక్కరిని కప్పనైతే నేను ఒంటరిగా బతకనైతే ఓ భామరో, నువ్వు ఎంత చక్కటి దానివే నిన్ను ఏ దేవుడు ఎడవాపెరా.
నేను ఒక్కరిని కప్పమంటివా? నేను ఒక్కరిని కప్పనైతి, నేను ఒంటరిగా బతకనైతి. బావరా, నువ్వు ఎంత చక్కదానివే, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా?
ఇద్దరు మంది నేను కాసేదు పల్లె ఒక్కరిని తినమంటివా? నేను ఒక్కరిని తీరనైతే నేను ఒంటరిగా బతకనైతే ఓ బామరో, నువ్వు ఎంత చక్కటి దానివే నిన్ను ఏ దేవుడు ఎడవాపెరా.
నేను ఒక్కరిని నేను ఒంటరిగా బతకనైతి. బావరా, నువ్వు ఎంత చక్కదానివే, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా?
ఆనాడు రగరాజు ఒక సురేంద్ర మహారాజు ఒక బిడ్డను చూసుకుంటా భార్యను చూసుకుంటా అర్ధరాత్రి ఒక నిద్రపోతే కలకల కలకల కన్నీరు వలపోతా ఉన్నాడు. ఆ కలకల కలకల కన్నీరు వలపోతున్నాడు. ఒక ఏడు భార్య మీద పడ్డాడు, ఒక కన్న బిడ్డను చూసుకున్నాడు, ఏడు ఒక వలపోతా ఉన్నాడు. ఆ రాజును ఓదార్చడం లేరు, దగ్గర తీష్టం లేరు. ఆ తెల్లవారే సమయం అవుతుంది. పూత కొల్లు కుసి భూములు తెల్లారుతున్నాయి, కారు కొల్లు కుసి కల తెల్లారుతుంది, నములు కుసి నరలోకం తెల్లారుతుంది. గప్పుడు నిన్న మొన్న రగరాజు ఒక సురేంద్ర మహారాజు కచేరి మీదకి వచ్చాడు. ఇది వారి కచేరి మీదకి కొత్తలేడా అని ఆరేళ్ళ లంబడీలు, మూడేళ్ళ వందరేళ్ళు కాపులు కరణాలు గడ్డాలు వెదురు సౌదరులు గొల్లలు వ్యాపారాలు కంకర కానీ మిరియాలు బుక్కిన గదివేల తురుకలంతా వచ్చిండ్రు.
ఆ వచ్చేవరకల్లా మాత్రం ఒక రాజు ఒక కలకల కన్నీరు వలపొత్తున భార్య మీద పడి, అయ్యయ్యో అయ్యా రాజవర్య, ఇయ్యల నువ్వు ఎంత ఉలపోసిన నీ కార్యం సిద్ధము కాదు. అప్పటికిప్పటికైనా ఒక 1000 ఏళ్ళ ఏరు తప్పదని, 100 ఏళ్ళ సావు తప్పదు, వండిన గుండాగది వంగిన పొద్దాగది. సాయంత్రం ఏళ్ళైతే సందవేనుగా అయిపోతుంది. ఇయ్యాల నువ్వు ఎంత ఉలపోసిన నీ కార్యం సిద్ధము కాబోదు. అప్పుడు మాత్రం ఏమంటారు వచ్చిన అష్టోరి పదలు, నీ భార్య అలనాడు ఏమి కోరుకున్నది, రేపు రేపటి కల్లా సత్యనాడు తలగొర్రాయి పట్ట కొడుకులు నన్ను నీ కొడుకు సత్యశీల రాజును కనుక్కున్నది. ఇయ్యల్ల నీ కొడుకును విలువాలే, ఒకవేళ మాత్రం నీ కొడుకుతో కట్టముట్టేయాలే, నీ కొడుకు ముందు నడవాలన్నప్పుడే ఆ కన్న కొడుకు సత్యశీల మహారాజు ఒక కోడలు రమాదేవి, వాళ్ళు కొత్త మేడ లోపల ఉన్నారు, ఈ పాత మేడలో వీళ్ళు ఉంటున్నారట. అయ్యా మీ కొడుకును తోలుక రమ్మన్నప్పుడే ఆ రాజు గల్ల రగరాజు ఒక సురేంద్ర మహారాజు, అయ్యయ్యో కానాడు కన్న బిడ్డనెత్తుకుని కసికాని పసివిల్లరు నా కొడుకు దగ్గర పోయి, కొడుక సత్యశీల మరణం మీ తల్లి మరణమైంది, ఆ సబ్బండ వరణం వచ్చి ఏనాడు సాయంత్రం వేళ సందవీనిగా అవుతుందాట, విగ్రహంగా వచ్చి కట్టబట్టమంట, ముందు నడుమంట అనుకున్నాడు. ఆ రాజుగల్ల సురేంద్ర మహారాజు బిడ్డనెత్తుకున్నాడే రామ రామ.
నాడేమ రామ రామ అరే బిడ్డనెత్తుకున్నాడేమ రామ రామ. అయ్యో సురేంద్ర రాజు రామ రామ. అయ్యో ఎక్కడ వస్తా ఉన్నాడేమ రామ రామ. ఈడికోకేరాను రామ రామ. అయ్యో కొడుకున్నా మేడాకేమ రామ రామ. రాజు వస్తా ఉన్నాడేమ రామ రామ. సురేంద్ర మహారాజు దేవుడా బిడ్డనెత్తుకున్నాడమ్మా, కలకల కన్నీరు వలపోతుకుంటా బిడ్డ ముఖం చూసుకుంటే ఏనాడు ఒక కొడుకున్న మేడకొస్తున్నాడే అవ్వా.
రామ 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 రామ
కొడుక రాడా కొడుక రాడ రామ రామ. కొడుక రాడా సత్యశీల రామ రామ. నా కొడుక సత్యశీల అనుకుంటే ఏనాడు ఒక కంటికి ఏడు దారులు గాలి పోతా ఉన్నాయి భగవంతా. నా కొడుక సత్యశీల ఎక్కడున్నావు రాని ఏనాడు ఒక కొడుకున్నది ఏనాడు ఒక మూడు పులుపులు పడ్డనా.
ఆ సురేంద్ర మహారాజు ఎప్పుడైతే ఒక బిడ్డను సంకల పెట్టుకున్నాడు. కొడుకున్న కొత్త మేడం గడికి వచ్చిన ఒక ఏనాడు సురేంద్ర మహారాజు. కొడుకా సత్యశీల రాజా ఎక్కడున్నావని మూడు పిలుపులు పిలిచినప్పుడే కన్న బిడ్డనెత్తుకొని కలకల కన్నీరు ఒలపోసుకున్న వాకిట్లో పడ్డాడు కన్న తండ్రి ఒక సురేంద్ర మహారాజు. ఏడేడు మేడల కల ఏడు మేడల సత్యశీల మహారాజు. ఎన్నడూ లేనిది మా నాయన మాత్రం కల ఏడు మేడలకు వచ్చి కొడుకా కొడుకా అంటున్నాని. ఆ కొడుకు సత్యశీల మహారాజు ఆ కల ఏడు మేడలకి ఎప్పుడైతే వాకిట్లోకి వచ్చిండో, నాయనా ఏనన్నా తోడబుట్టే సెల్లను ఒక ఏడు కూళ్ళ గుర్ల పిల్లని కసగాని పశువులను ఎత్తుకుని నా మేడకు వచ్చినవు, ఏమి పని కలిగింది నాయనా? నాయనా ఎందుకొరకు వచ్చినవంటుండు సత్యశీల సత్యశీల.
కొడుకా సత్యశీల మహారాజు ఏనాడు ఒక నాయన ఏం పని కలిగింది, ఎందుకొరకు వచ్చిన వల్ల అప్పుడే గుండెలు కూలిపోతున్నాయి, నల్లగుండె వరకు నాలుగు భాగాలు అవుతున్నదే అమ్మా. మా కొడుకరాడ సత్యశీల సత్యశీల
కొడుకరారా సత్యశీల సత్యశీల,
నేను ఏమంట చెప్పవారే నా కొడుక,
ఏమంటే చెప్పవాలే నా కొడుకా
నేను ఎత్తలేను చెప్పవారే నా కొడుక, నా కొడుకరాడ సత్యశీల సత్యశీల
సత్యశీల సత్యశీల
నీ తల్లి మరణం అయిపోయే నా కొడుకు,
నాయనా ఏమిటి?
కన్న కొడుక సత్యశీల నా కొడుక సత్యశీల మీ తల్లి పుట్టినాక మీ తల్లి మరణం అయిపోయింది కొడుక. సాయంత్రం వాళ్ళైతే సంద వీరుగా అవుతుందని కాపుల కరణాల కమ్మ ఎనవదరం అంతా వచ్చింది కొడుక. ఇలా ఏనాడు ఒక నువ్వు ముందు నడవాల కొడుక, కట్టెబట్టి వేసుకోపోరా
రామ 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 రామ.
నా కొడుక రాడ సత్యశీల సత్యశీల.
కన్న తండ్రి ఒరి కొడుక సత్యశీల రాజా, ఆరేళ్ళు అమ్మడీలు మూడేళ్ళు వందల కాపుల కరణాలు వచ్చింది కొడుక. ఏ తల్లిదండ్రికైనా అప్పటికిప్పటికైనా ఏమి కోరుకుంటారు? సత్యనాడు తలగొర్రాయి బట్ట కొడుకులు ఉండాలంటారా కొడుక? సాయంత్రం ఎల్లైతే సందవీని అవుతుంది కొడుక. నీ తల్లికి ముందు నడవాలి, కట్టె పట్టాలి కొడుక, కాస్త దానం చేయాలన్నప్పుడే ఆ కొడుకు సత్యశీల మహారాజు గుండెలు ఊలిపోతున్నాయి, కార్యాలు కలుగుతున్నాయి. తోడ పుట్టిన చెల్లెని ఎత్తుకొని నా కన్నతన నా వాకిట్లకు వచ్చిండు. నాయనా సురేంద్ర మహారాజా, నా తల్లి ఏనాడు మరణమైందో ముందు నడవాలన్నప్పుడే ఆ వాకిట్లలో వాడుకు కన్న తండ్రి ఉన్నాడు. ఏమిరా నేను ఒక్కని పోతే లోకమేమనుకుంటారు? నాయన అరగంట సేపు ఇక్కడ లేవడం అన్నాడు, నా భార్యను తీసుకొస్తానా అని ఏడేడు మేడలకు కలియేడు మేడలకు వచ్చిండు. బామా రమాదేవి, అయ్యయ్యోనే బామా,
రామమ్మానే బామనా ఏమంటాయే పాలన ఎట్లా నేను ఎప్పుడు అయ్యో నాయనా భార్య రావే నాయనా భార్య బయటకు వచ్చిండు కొడుకు ఏనాడు ఒక ఏమంటా ఉండు బామా, ఇలా ఏనాడు ఒక నా తల్లి మరణం అయిపోయిందట.
ఏమైందయ్యా? ఏంది
మా నాయన వచ్చి ఏనాడు ఒక ఇలా కడదానం చేయాలండి ఏనాడు ఒక నా నాయన వచ్చి కలకల కన్నీరు వలపోతా ఉన్నాడు.
మీ తల్లి మరణమైందట అయ్యా.
మా తల్లి మరణం అయిందట. జర వెళ్ళిపో.
ఎప్పుడు చచ్చిపోయిందట అయ్యా?
ఎప్పుడు చచ్చిపోయిందట? ఎప్పుడు చచ్చిపోతారే?
పొద్దుగల భోజనాక
అయితే మీ నాయన వచ్చి ముందు నడవాలి, కొడుకా సత్యశీల రాజా, ఏ తల్లిదండ్రికైనా ముందు నడవాలి, కట్టబట్టాలని చెప్పి సబ్బండ వర్ణం వచ్చి పలికిందా. ఆనాడు కోడలు రమాదేవి ఏనాడు ఒక అత్త ఒక కాశీ యాత్రల తిరుపతి తీరంగా మోనంది మానంది ఏనాడు ఒక బిడ్డను కనుక్కున్నదో కానాడు ఒక పాపకార్యం ఉండే రమాదేవి కడుపుల కత్తులు ఒక నోట బిల్లాలు బుక్కిట్ల విస్తాలు పెట్టుకుంది. ఎల్ల ఒకవేళ మాత్రం ఒక తలెత్తు కొడుకు కోడలుండగా అత్త పిల్లల గనంగా చూసిండ్రా, నా ఈడేం పోయింది, నా తోడేం పోయిండే, నేను కడుపున కనుకుండా నా కడుపుల కొడుకులో బిడ్డలో పుడితే మా అత్త మామ ఆడిచ్చేది ఉండే పాడిచ్చేది ఉండే.
అవునవును.
ఆ కొడుకు కోడలుండగా అత్త పిల్లల గనంగా చూసిరా లోకం మీద అని కడుపుల కత్తును నోట బిల్లాలు బుక్కిట్ల విసాలు పెట్టుకున్నది. అది పాపకారి ఉండరా అయ్యా, అది బస్తకారి ఉండరా అయ్యా. పోతే కానీ ఎవరెవరి కారపొడి బాధలిచ్చిపోయిందో.
దీని తమాతోడు ఇక పోతే కానీ కరపొడి బాగా ఇచ్చిపోయిందట.
కారపొడి కారపొడి కడితే అప్పు సపోర్టు పైసలు
ఎర్ర కారపొడి తీసుకుపోయారు, తెల్ల కారపొడి పెట్టిపోతారు.
కడగొత్తే ఒకేయచ్చు.
ఎవరెవరికి బియ్యం బదిలిచ్చిపోయిందో వాడు రేవంత్ రెడ్డి ఇచ్చిన బియ్యము తీసుకొచ్చి పెట్టిపోతారు. మళ్ళీ బీపీడి బియ్యం పోతాయి,
ఏ మంచిగా వచ్చినాయి బియ్యం, సన్న బియ్యం.
దొడ్డు బియ్యం పెట్టిపోతారా ఎంపాడు.
నీ కలకల పాడు కానీ కానీ
నాదా ప్రాణేశ్వర,
ఇటువంటి కొడుకులు ఉండాలి ఊరుకోకరు.
ఒకవేళ నువ్వు మాత్రం నీ తల్లికి ఇట్లా కట్టె పట్టేది ముందు నడిచేది లేదు. ఇయ్యాల నువ్వు ఈ కట్టె పట్టి ముందు నడిచినట్టుంటే పని వాడు ఉట్టిగా పోతాడా?
ఉట్టిగెందుకు పోతాడే? ఉట్టిగెందుకు పోతాడు అన్నా?
నువ్వు ముందు నడుతావా అంటే ఇయ్యాల రేపు పనివాడు ఉట్టిగా పోడు.
లక్ష కావాలి, 1,00,000 రూపాయలు కావాలి.
ఇయ్యాల రేపు ఉట్టిగానైతే 1 లక్ష రూపాయల దగ్గర పెట్టుకుంటా సావవుతాను.
అవు.
పేపర్.
నీ తల్లికి కట్టె పట్టేది ముందు నడిచేది లేదు. నీ సెల్లెనెత్తుకొని ఏనాడు ముందు నడువు మరి ఏనాడు వచ్చిండో నా యొక్క తన ఎత్తు కొడుకు కోడలు ఉండగా మీ తల్లి ఒక బిడ్డను అన్నది. కంటే నేను అనేది ఉండే, నేను కంటే వాళ్ళు ఆడిచ్చేది ఉండే పాడిచ్చేది ఉండే. నా ఈడేం పోయింది జోడేం పోయింది. ఒకవేళ మాత్రం ఈ యొక్క తల్లి ఒక సూచన రాని తన ఎత్తు కొడుకు కోడలు ఉండంగా బిడ్డను కనుక్కుంది.
అవును
అది కని భూమి మీద వేసింది, మీ తల్లి మరణం అయింది. ఎన్ని రోజులు ఇక మనం ఎడబెడుతుంది?
పెడుతుంది, తప్పదు తప్పదు మరి తప్పదే.
నాదా ప్రాణేశ్వర, నువ్వు అక్కడ పోయలేదు, కట్టె చేత పట్టేది లేదు, నీ తల్లికి ముందు నడిచేది లేదు. ఇలా సావుదానం చేస్తే వాళ్ళు ఉట్టిగా పోరు.
ఉట్టిగెందుకు పోతురే?
పని వాటలకి ఏమి లేదు లేని ఇలా రేపు 30-40 వేలు అవుతాయి.
40,000 అయితే 50,000 అయితే
50,000 అయితే లచ్చ కావాలి.
మూడొద్దుల నాడు 3 కొయ్యాలి, ఐదొద్దుల నాడు 5 కొయ్యాలి, తొమ్మిదొద్దుల నాడు దినకరం నాడు 9 కొయ్యాలి.
మంది వద్దు.
ఉట్టిగానే అవుతుందా?
ఉట్టి ఎట్లయితే
ఇవన్నీ అయిపోయినాక నా సొంటి ఏది కనికేం దొరికొచ్చి మళ్ళీ 10,000 16,000 కథ చెప్పేయాలి.
కథ చెప్పాలి.
ఇవాళ ఇవన్నీ ఒకటి 1,00,000 రూపాయలు అయితే ఒక సాగు చేస్తే నువ్వు నీ కన్న తండ్రి భేటీ పోయి వాకిట్లో ఏనాళ్ళు నిలబడ్డాడో, ఒరే నాయనా ఇవాళ తల్లి మరణమైందని వచ్చినవు, నులుక మంచాన్ని గన్నవు, తన ఎత్తు కొడుకుండగా కోడలుండగా నువ్వు ఒక బిడ్డనెట్లా కన్నావా అని, అది లంజాయి కన్నది నువ్వు లంగవై కన్నవా అని నీ తండ్రిని అనరాని మాటలని వాణ్ణి వాకిట్లకి ఎల్లగొట్టి ఒకవేళ నీ సెల్లెనెత్తుకొని ఏనాడు వచ్చిండో రేపు రేపటికల్లా నా తల్లిని కాష్టదానం చేసినా గాని అది మాత్రం ఒక కొడుకు కోడలుండగా ఏనాడు ఒక బిడ్డని కన్నదో ఆ కడుపులో పుట్టిన బిడ్డను కూడా నీ తల్లితోటి ఒక మంగళవారం నాడు మనసు చచ్చిపోతే పాడకొమ్ముకు కొన్ని ఎట్లా కడతారో తల్లితోటి పిల్లని పాడకొమ్ము కట్టుకుపోయి కాష్టదానం చేసి వస్తేనే మంచిది, నా వాకిలు దొక్కేది లేదు, తల్లితోటి పిల్లని తీసుకుపోయి కాష్టదానం చేస్తే మంచిదని చెప్పి వాడిని కాలెత్తి తన్ని చెయ్యెత్తి కొట్టి మన వాకిట్లకి వెళ్ళగొట్టమంటుంది పాపకారి రమాదేవి.
పాపగారి రమాదేవి అన్నప్పుడు ఏనాడు ఒక సత్యశీల మహారాజు హీరని కోపం వస్తున్నదే.
అరే
ఇప్పుడైతే ఎవరి మాట ఎవరి మాట మాటలు అంటావా? ఎవరి మాట మాటలు అంటావా?
నీది ఉరుకులాటనే కానీ ఫైటింగ్ ఏం లేదు.
ఎందుకే ఎందుకు అన్నా నిన్ను ఏం చెప్తా అంటే నీ పద వలగొట్టి నీ అవగారి
ఏం చేస్తావు ఇప్పుడు? కన్న తల్లిని కాష్టదానం చేసుకొని కొడుకున్నాడా అంటావు.
ఉన్నాడా? ఎవడన్నా ఉన్నాడా?
సరే, తనెత్తు కోడలుండగా అత్తలు బొత్తలు పెట్టుకొని తిరగంగా చూసినావా
అరే భగవంతుని ఇచ్చిండు కన్నారు, దానికేం తప్పే?
భగవంతుడు తనెత్తు కొడుకు కోడలు ఉండగా పిల్లగంటారా?
అయ్యో అవు 60 ఏళ్ళ ముసలాకైనా 60 ఏళ్ళ ముసలిదానికైనా
వస్తానట నేను అనేది ఉంటే నా కడుపులో పిల్ల కొడుకో బిడ్డలో పుడితే వాళ్ళు ఆడిచ్చేది ఉండే పాడిచ్చేది ఉండే.
అరే మన వంతు లేకపోవచ్చు.
ఏ ఆగు, నువ్వు రొట్టె మీద కాయకలు ఆగనే ఆగవు.
ఎందుకే ఎందుకే అన్నా ఎందుకు కోరుతున్నావు?
ఎందుకు కోరుతాను?
మళ్ళీ ఇట్లా అనేవు.
ఏమంట
మీరు బాగా దాన ధర్మం చేస్తారు కదా, అందుకే
ఇప్పుడు ఇట్లా మళ్ళీ ఇట్లా అంటే మాత్రం నిన్ను ఈ పంద వలగొడుతుంది ఎవగారింటి వాళ్ళు.
నన్న ఈ ముండకొడుతో వేసేది కదా కథనం ఉందయ్యా.
ఎందుకే
సగం తెలిసిన వాళ్ళు చేసుకుంటే సచ్చదాకా ఏడిపోయినట. మగోడు అన్నప్పుడు తనకు దోయనన్న దోయాలి, ఆడు చెప్తానని నేను అలా ఇట్లా అయితే సంసారం అవుతుంది.
ఆవు నీకు మస్తు దొరుకుతుంది కానీ
సగం తెలిసిన వాళ్ళు చేసుకుంటే సచ్చదాకా ఏడిపే ఎట్లుంటుంది?
ఎట్లుంటుందో అది.
నీ అసలు మొగోడట, నా అసలు ఆడిదట.
ఏమైందట?
సట్టగల మొగోడు సుట్టమైతే రొయ్యగల మొగోడు రోలెక్స్ చూసిండట.
సట్టగలడు చిన్న ఉండొచ్చు, రొయ్యగలడు పెద్ద ఉండొచ్చు, రోలే చూడొచ్చు
గావురాని గంగెద్దులు చేసుకుంటే ఊరిలో కూడా బిచ్చమడగ పెట్టిండట.
అని తినేటందుకు తిండి లేకపోవచ్చు, ఊరిలో పోయింటే అడక తినచ్చు. దానికేముంది?
మొగోడ మొగోడ మొలకలక ఊరంటే తెల్లెలక చూసి చెల్లెలక పడ్డాట వీణాసంటోడు.
ఎలకం చూసేవారికి వీని పూలు అయింది, ఎల్లెలక పడ్డది.
మొగడ మొగడ తేనె దోప ఊరంటే 9 రోజులు త్వరలో మూతి పెట్టి పన్నాడట వీణాసంటోడు.
అయితే అది జొప్ప వరకు కాల్చం అయితే ముందుగా మూతి పెడతా అన్నట్టు.
మొగడా మొగడా పందిరేరు అంటే కుక్కతో దానికి కూలిపోయిందట.
గిసంటి చీతిరోడు కావచ్చు, పాత దంగపోవచ్చు, గుంజలు నిలవపోవచ్చు, కూలిపోవచ్చు. దానికి
నువ్వేం తమ్ముడు నీ అసలు ఏడదోలే ఇక.
మరి దానికే తప్పు ఉంది.
అన్నీ నీకు అసలు తెలియదురా.
ఏంటిది అసలు గట్లను మరి
బుద్ధి తెలివి అయితే నీ అయ్యమ్మ పిల్లల కనుక చూస్తారా ఎవడన్నా?
నీ అయ్యవ కాదు, నా అయ్యవకు నేను ముందు నడతా, కష్టదానం చెప్తా.
ఒకవేళ అయితే ఇప్పుడు నీ తల్లి బేడి పోయి కట్టె చేతబడి ముందు నడిచినట్టుంటే నీ తల్లి దగ్గర పోలేదు, నువ్వు మాత్రం తల్లి కట్టెబట్టే ముందు నడిచేది లేదు. నీ తల్లికి పోయి నువ్వు కట్టెబట్టినట్టుంటే నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
తన్నుకుంటా గుద్దుకుంటా నేను తోలుకొత్తా, మళ్ళీ తోలుకొత్తా.
ఆ తన్నుకుంటా గుద్దుకుంటా నువ్వు తోలుకొస్తే మళ్ళా తోలుకొస్తే. ఆ నొట్టున్న భూతంతా నేను వెళ్ళబోతా, నేను వెళ్ళగక్కుతా.
ఆ నోటున్న భూతం తన వెళ్ళబోతే నువ్వు వెళ్ళబోతే, ఆ సురుకున్న ముళ్ళుగడ్డ నేను అందుకుంటా, ఈ సాబు చేస్తా.
ఆ సూరుకున్న ముళ్ళుగడ్డ నువ్వు అందుకుంటే ఏం సాగు చేస్తా? మూలకున్న శివుగడ్డ నేను అందుకుంటా, మొగ సాగు చేస్తా.
ఆ ములకున్న జిబురుగడ్డ నువ్వు అందుకొని మగ సాబు చేస్తే నువ్వే ఉన్నావే కంసు ముడికాలం తాడి దానివి తొడితే కాలుకుంటావు, విడితే పంతకుంటావు. ఆ మూలకున్న చిపురు గడ్డ అందుకొని ముఖం సాపు చేస్తే నేను ఊకుంటానా? ఆ ములకున్న చిపురు గడ్డ నువ్వు అందుకొని ముఖం సాపు చేస్తే ఆ బొంబాయిల బొగమాని నేను అందుకుంటా, పెళ్లి చేసుకుంటా.
అవురా పోడ ముండ కొడుక నువ్వే మొగను అనుకున్నావు, అంత కూడా మూడు బీరి సీసాలు ఎత్తలేవు.
ఏయ్
నిన్ను ఎందుకు అనాలి ఎందుకు అనాలి అనుకుంటే నా ఆడదాన్ని కాదు, నాకు రేషం లేదనుకున్నావా?
పంపులో నాలుగు
బొబ్బాయి మొగదాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే సిద్దిపేట సిక్కులో నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా. ఇక నీది నీకు నాది నాకు.
రామానే బామనే రామానే బామ కళ్ళు పట్టేదాను కడుపులో తాళా పెడతా నువ్వు వెళ్ళిపోతే నేను గుండె వలుగుతా.
కళ్ళు పట్టేదాను అయ్యా గుండె వలుతావా? అవ్వా ఎవరన్నా ఎక్కిరిస్తే అంది ఊరపల్లి ఎక్కిరి మంగ పొదలనుకున్నావా?
మొగోడు పెళ్ళాం కాలు పట్టుకుంటాడు.
వీళ్ళు మనుషులు కాదనుకున్నావా? ఇవాళ రేపు ఆడళ్ళ కాళ్ళు మొక్కే మొగలు కాకపోతే కాబట్టి కాబట్టి మందు వేసుకున్న పాలు మింగన దత్తరు తాడనుకో ఊరవతలు ఊరి అన్న పెట్టుకుంటారు కానీ మొండ కొడుకు కాలు మొక్కుతారు.
అయ్యా సాయిదా అవుతుంది.
మొగోడు కాళ్ళు మొక్కటోడు ఉన్నాడా అంటావు. ఆడదాని కాళ్ళు మొక్కటోడు అంటే ఆడదాని కాళ్ళు మొక్కినోడు ఏం చేస్తాడు తెలిసేనా?
ఏం చెప్తారు?
ముంగట ఏది లేవాడు కథలనే చెప్తాడు, లేకపోతే పాటలనే పాడతాడు. ఆడదాని కాళ్ళు మొక్కనోడు ఏం చేస్తాడు తెలిసేనా?
ఏం చెప్తారు?
వెనక డోలన్న కొడతాడు, లేకపోతే తాళమన్న కొడతాడు.
ఆయన మా పాసం లేకపోతే
మొక్కున్నా సరే.
ఏం మొక్కున్నా సరే.
సమయం ఒక్కడు మరి. అదే సమయం ఒక్కడు కాదు.
మొక్క
ఒక్కడు
దానికే తాళం కొడుతున్నావు అది.
కుమార మొక్కవా?
ఇప్పుడు నువ్వే బుద్ధిమంతులు.
లేకపోతే మరి ఏమంటారు?
చేస్తావా?